అలాగే ఇప్పుడు మరో చిన్నారి మాస్టర్ ముద్దు విశ్వామిత్ర చౌహాన్, భద్రాద్రి కొత్తగూడెం నుంచి తెలంగాణ. ఆ చిన్నారికి World Book of Records London వారిచే House of Commons British Parliament వారు for has been included for initiating the inspiring movement Walk for Trees at the age of three years and seventeen days, committing to plant a tree every single day since two second June twenty twenty-two for contribution of planting one thousand one hundred ninety-nine saplings, distributing saplings and seed balls towards reforestation, environmental conservation and ecological balance, India edition. ఈ చిన్నారి మూడు సంవత్సరాల పదిహేడు రోజుల వయసులో ఇప్పటికీ వెయ్యిన్ని నూట తొంభై తొమ్మిది మొక్కల్ని నాటడం జరిగింది. వారిని గుర్తించి, ఆ చిన్నారి ప్రతిభను గుర్తించి World Book of Records London వారు ఆ చిన్నారికి వారికి బహుమానాన్ని ఇచ్చారు. వారికి స్వర్ణ భారత్ తరఫున ఆ చిన్నారికి ఆశీస్సులు అందజేస్తూ.
నీ జీవితానికో పరమార్థం ఈ ప్రకృతిలోనే సాధ్యమైతది.
ప్రకృతిలోనే సాధ్యమైతది,
నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నిటికీ ప్రకృతే సమాధానమైతది.
ప్రకృతే సమాధానమైతది. నీ జీవితానికో పరమార్థం ఈ ప్రకృతిలోనే సాధ్యమైతది. మనసులో ఉన్న ప్రశ్నలన్నిటికీ ప్రకృతే సమాధానమైతది.
నీ కోరికలన్నీ విత్తనాలుగా ప్రకృతిలో వెదజల్లేయరా. నీకు లెక్కలేనంత సిరి సంపదకు ప్రకృతే పెద్ద ఇల్లాయేరా.
ఎంత గొప్పదానివే.